గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. తెలంగాణలో వచ్చేటటువంటి నోటిఫికేషన్లు, వరుసగా వచ్చేటటువంటి నోటిఫికేషన్లు ఏంటిది సార్, కొంచెం వీడియో చేయండి అనేసి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. సో వారి కోసం అనేది ఈ వీడియో చేయడం జరుగుతుందండి. యాక్చువల్గా తెలంగాణలో ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ప్రక్రియ అనేది అంతా కూడా సిద్ధంగా ఉన్నది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రధానంగా రోస్టర్ సంబంధించినటువంటి విషయమైనా సరే, అటు ఖాళీల విషయంలో కమిటీ ఇచ్చేటటువంటి రిపోర్ట్లో అయినా సరే, నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే సార్ సిలబస్ అనే అంశం పైన ఏర్పాటు చేసినటువంటి కమిటీ కూడా అన్ని ప్రక్రియలు అన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయి. ఏ క్షణంలో కూడా నోటిఫికేషన్ వచ్చేటటువంటి అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే సార్ ప్రధానంగా ఇక్కడ చూసుకోవచ్చు 1,35,216 ఖాళీలు గుర్తించేటటువంటి ఉన్నారు. కమిటీ అయితే 1,35,216 ఖాళీలను గుర్తించడం జరిగింది. ఏ క్షణంలో అయినా అక్టోబర్లో నోటిఫికేషన్ రావచ్చు అండి, గుర్తుపెట్టుకోండి. అక్టోబర్లో అయితే నోటిఫికేషన్, దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే ఈ వెలువడే అవకాశం ఎక్కువగా తెలంగాణలో కనబడుతుంది. అదేవిధంగా ఇక్కడ ప్రధానంగా ఏంటిది సార్ అంటే వరుసగా వచ్చేటటువంటి నోటిఫికేషన్లు ఏంటిది సార్ అనేది అడుగుతున్నారు. ఈ వరుసగా మనకు వచ్చేటటువంటి మొదటి నోటిఫికేషన్ ఏంటిదంటే గ్రూప్ 1 సంబంధించినటువంటి నోటిఫికేషను. దాదాపుగా 400 పైగా పోస్టులు గ్రూప్ 1లో ఉన్నాయి. అదేవిధంగా గ్రూప్ 2 సంబంధించినటువంటి పోస్టులు, గ్రూప్ 2 సంబంధించినటువంటి పోస్టులో దాదాపుగా ఇక్కడ చూడొచ్చు సార్. ప్రధానంగా ఇక్కడ గ్రూప్ 2 సంబంధించినటువంటి పోస్టుల్లో విషయానికి వస్తే 1500 నుంచి 2000 మధ్య ఖాళీలు ఉన్నటువంటిగా గుర్తించడం జరిగింది. ప్రధానంగా ఇంకో విషయం ఏంటిదంటే ఇక్కడ గ్రూప్ 3 కూడా మరి దాదాపు కూడా 2000 నుంచి 3000 ఉద్యోగాలు ఉండే అవకాశం ఉంటుంది. గ్రూప్ 4 మాత్రము ఇక్కడ ప్రధానంగా ఎక్కువగా పోస్టులు ఉన్నాయండి. 8000 నుంచి 10,000 మధ్య ఉండే అవకాశం ఎక్కువగా ఇక్కడ గ్రూప్ 4 ఉండే అవకాశం ఎక్కువగా ఉన్నది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే డిఎస్సి సంబంధించినటువంటి ఖాళీలను కనుక చూసుకున్నట్లయితే, డిఎస్సి సంబంధించినటువంటి ఖాళీలను కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ 5000 నుంచి 7000 మధ్య ఉండే అవకాశం ఎక్కువగా ఉన్నది. నెక్స్ట్ కనుక ఇక్కడ చూసుకున్నట్లయితే సార్ ప్రధానంగా ఇక్కడ చూడొచ్చు సార్, మనకు ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ రాబోతుంది. ఈ ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించిన నోటిఫికేషన్లో దాదాపు కూడా 18,000 పోస్టులు కూడా రాబోతున్నాయి సార్. ఖచ్చితంగా ఈ పోస్టులు అయితే వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే లైబ్రరీకి సంబంధించినటువంటి పోస్టులు కూడా ఆర్థిక శాఖ కూడా ఆమోదించింది. లైబ్రేరియన్ సంబంధించినటువంటి పోస్టులు దాదాపుగా 1500 సంబంధించినటువంటి పోస్టులు కూడా ఉండడం జరిగింది లైబ్రరీకి సంబంధించినటువంటి పోస్టుల్లో. నెక్స్ట్ ఇంకొకటి ఇక్కడ ప్రధానంగా నెక్స్ట్ నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే ఇంజనీరింగ్ అనే డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ఉద్యోగాల్లో దాదాపుగా 1500 నుంచి 2000 మధ్య ఖాళీలు అయితే ఇప్పుడు ప్రజెంట్గా భర్తీ చేసే అవకాశం ఎక్కువగా కనబడేటటువంటి సూచనలు అయితే ఉన్నాయి. ఇది మనకు సంబంధించినటువంటి పోస్టులు. మరి జీపీఓ సంగతి ఏంటి సార్ అనేసి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. జీపీఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయినా, అంగన్వాడీ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయినా, నెక్స్ట్ ఇక్కడ డిఈఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయినా కూడా ఇవన్నీ కూడా జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేయలేదు. ఇవి జాబ్ క్యాలెండర్ కంటే ముందైనా రావచ్చు, వెనకైనా రావచ్చు. అంటే ఇక్కడ విషయం ఏంటిదంటే జీపీఓ సంబంధించినటువంటి విషయానికి వస్తే ఇక్కడ ప్రధానంగా మొన్ననే 2400 మందికి మళ్ళీ తీసుకోవడం జరిగింది. ఇన్ కేస్ ఆఫ్ ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే వీళ్ళలో ఎంతమంది సెలెక్ట్ అవుతారో వాళ్ళని తీసుకుంటారో. మిగిలిన ఖాళీలు 6000 ఉన్నాయి. ఈ 6000లో మిగిలిన ఖాళీలను భర్తీ చేయడానికి డైరెక్ట్ రిక్రూట్మెంట్ భర్తీ విధానంలో చేస్తారు. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే అంగన్వాడీకి సంబంధించినటువంటి ఉద్యోగాల నోటిఫికేషన్లో ఇక్కడ ప్రధానంగా 10,000 పోస్టులు ఉన్నాయి అంగన్వాడీలో. నెక్స్ట్ డిఈఓ సంబంధించినటువంటి ఉద్యోగ నోటిఫికేషన్లో దాదాపు కూడా 100 నుంచి 130 మధ్య ఖాళీల్లో ఉన్నటువంటి సమాచారం అయితే రావడం జరిగింది. ఇది తెలంగాణలో నోటిఫికేషన్ వరుసగా వచ్చేటటువంటి వివరాలు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.